ఓయమ్మో మల్లారెడ్డి ఇట్లా అన్నాడు, మల్లారెడ్డి ఇట్లా అన్నాడు. అరే ఇప్పుడు పగోడు కలిసిన అంట. మీకు ఎగ్జాంపుల్ చెప్తా. జంగ వజ్రేష్ యాదవ్ బోడుప్పల్ల ఇద్దరం ఎలక్షన్ల నాడు నాకు కలిసి ఎదురుపడ్డాడు. కలిసినాం పన్నెండు గంటలకు ఇద్దరం ఎదురుపడ్డాం క్యాన్వేజింగ్ లో బోడుప్పల్ల. నేనే పోయినా, వాళ్ళకు ఫ్రెండ్షిప్ తెలియదు, స్నేహం తెలియదు, స్పోర్టి తెలియదు. ఒక మొండి మనుషులు, ఒక రౌడీ లెక్క పొడి చేస్తావా, తొక్కేస్తావా, గుద్దేస్తా అంటాడు. అరే స్పోర్టింగ్ ఉండాలి. ఎలక్షన్ అంటే వస్తూనే ఉంటాయి, కొట్లాడుతూనే ఉంటాయి, పోతూనే ఉంటుంది, గెలుస్తూనే ఉంటాం, ఓడిపోతూనే ఉంటాం. అదంతా మామూలే, ఎలక్షన్ మామూలే, ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ. మనమంతా ఒకనాడు జంగా యాదవ్ నేను నేను ఎంపీగా నిలబడ్డా, ఆయన ఎమ్మెల్యే నిలబడ్డాడు తెలుగుదేశంలో. మళ్ళీ ఆయన ఓడిపోయి నేను గెలిచిన. అదే ఫ్రెండ్షిప్ తోటి మొన్న కలిసిన నా ఎలక్షన్లో ఎదురుపడ్డాం, కాగలించుకున్న నేనే పోయి కాగలించుకొని జంగనా నువ్వే గెలుస్తున్నావు అని చెప్పి అది పెద్ద వైరల్ చేసిండు. నా నా పని ఏంటంటే అప్పటి మనిషికి ఎదుటి మనిషిని మనకు కృషి చేసే పని. మరి వజ్రేష్ యాదవ్ గెలిచిండా? ఇగో గీల పని కూడా కనిపించింది. మనిషి ఆయన కూడా ఒక భగవాన్ని కూడా ఒక ఫ్రెండ్లీగా చూసే.